మళ్ళీ వస్తే జనాలు తాకట్టే, రాష్ట్రానికి అరిష్టం, ఓడిపోతేనే మోక్షం. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. జగన్ పై దుమ్మెత్తి పోయడమే టిడిపి జనసేన పచ్చ మీడియా మేనిఫెస్టో. తెలుగుదేశం జనసేన పచ్చ మీడియాకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఎత్తుగడలు, ఆయన వ్యూహానికి వారికి మైండ్ బ్లాంక్ అవడంతో అంతర్గతంగా మదన పడుతున్నారు. కేవలం అధికారంలోకి రావటమే పరమావధిగా పనిచేస్తున్నారు. అధికారంలో రావటానికి సాధ్యాసాధ్యాలను బేరీజు వేసుకోవడంలో మాత్రం పూర్తిగా విఫలమయ్యారు. దీంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. రాజకీయ పార్టీలకు అవసరమైన జెండా, ఎజెండా, మేనిఫెస్టో లేకుండా చంద్రబాబు, జనసేన అధికారులు నేల విడిచి సాము చేస్తున్నారు. వీరి చేష్టలు చూస్తున్న మేధావులు, విద్యావంతులు, విశ్లేషకులు, రాజకీయ పండితులు సైతం ఆశ్చర్యానికి గురవుతున్నారు. రాజకీయ పార్టీ నాయకులకు అవసరమైన నైతిక విలువలు, హుందాతనం, చరిష్మా, పెద్దరికం లేకుండా చంద్రబాబు, పవన్, లోకేష్ బజారు ఎక్కి పిచ్చిపట్టిన గజ్జి శునకాల చందాన మొరుగుతున్నారు. అధికారం కోసం సభల్లో పెడబొబ్బలు పెడుతున్నారు. అయినప్పటికీ ప్రజల్లో వీరి పట్ల సానుభూతి ఇసుమంతైనా కనిపించడం లేదు. రాష్ట్ర ప్రజల సంక్షేమం, మేలు కంటే అధికారం ప్రధానమంటూ అయినప్పటికీ ప్రజల్లో వీరి పట్ల సానుభూతి ఇసుమంతైనా కనిపించడం లేదు. రాష్ట్ర ప్రజల సంక్షేమం, మేలు కంటే అధికారమే ప్రధానమంటూ కొట్టొచ్చినట్లు వారి వైఖరి కనిపిస్తుంది. ఇప్పుడు అధికారం పోతే మళ్లీ తిరిగి రాదనే బాధ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ డ్రామా సినిమా కష్టాలను చూసి ప్రజలు జాలిపడుతున్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం జనసేన ఎజెండా, మేనిఫెస్టో లేకుండా చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. పెయిడ్ ఆర్టిస్టుల మాదిరిగా ప్రజలను సభలకు రప్పించుకుంటున్నారు. అధికార దాహంతో ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఇయర్స్ ఇండస్ట్రీ చంద్రబాబు కంటి మీద కునుకు లేకుండా నానా పాట్లు పడుతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి రెండవసారి ముఖ్యమంత్రిని చేసి బ్రహ్మరథం పట్టడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధమయ్యారు. చంద్రబాబు, లోకేష్, పవన్ మేము మారమని చెప్పినా, తూర్పు తిరిగి దండం పెట్టినా మీరు చెబుతున్న అబద్ధాలు, డ్రామాలు చూసి పంచభూతాలు కూడా సహకరించే స్థితిలో లేవు. ఇక చంద్రబాబు తెలుగుదేశం దుకాణం బంద్ చేస్తే మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.